ప్రభుకి ఇష్టమైతే మరి ఆఖరి మాటలను మనము ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. చివరి మాటలు పంతొమ్మిది వచనాలు ఉన్నవి. మరి దేవుని చిత్తమైతే ఎంతవరకు నడిపింపు ఉంటే అంతవరకు మనం నడుచుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. ఇక్కడ నహూములో నినివే పట్టణము గురించి, నినివే పట్టణము పట్టినటువంటి దుర్గతిని ప్రవక్త అయినటువంటి నహూము ద్వారా రెండవసారి ఏడు వందల ఇరవై సంవత్సరాల తర్వాత మరలా దేవుడు ప్రవచనం ఎందుకు ఇచ్చాడంటే, వారు విననొల్లనటువంటి వారుగాను దుర్మార్గులుగాను లోకానుసారమైనటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి వారిని మరలా ప్రవక్త అయినటువంటి నహూము ద్వారా రెండవ మారు నినివే పట్టణంలో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి వారిని హెచ్చరించుటకై నహూము ద్వారా ఈ మాటలను వ్రాయించినటువంటి వాడుగా ఉన్నాడు. మనము జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. మూడవ అధ్యాయంలో మొదటి వచనము, నరహత్య చేసిన పట్టణమా. చూడండి, ఇటు కఠినమైనటువంటి పదములను వాడుచున్నటువంటి వాడుగా ఉన్నాడు ప్రవక్త అయినటువంటి నహూము. నరహత్య చేసిన పట్టణమా, నీకు శ్రమ, అది ఎడతెగక ఎర్రపట్టుకొనుచు మోసముతోనూ బలత్కారంతోనూ నిండి ఉన్నదానా. అంటే నినివే పట్టణం ఎలా ఉన్నది? మోసముతోనూ ఏ బలాత్కారం చేత పట్టబడినటువంటిది, ఎరగా పట్టబడింది. ఎందుకంటే నరహత్య చేయబడినటువంటి పట్టణమా. ఎందుకంటున్నాడు ఆ మాటను? నరహత్య చేయబడినటువంటి పట్టణమా అని ఎందుకు సంబోధిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడో మనము ఆ మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. ఎందుకు ఆ మాటను రాసినటువంటి వాడుగా ఉన్నాడు? నరహత్య చేసినటువంటి పట్టణమా అని సంబోధన చేయుటకు గల ప్రధానమైనటువంటి కారణము ఏమై ఉన్నదో ఒకసారి ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము వచనము తొమ్మిదవ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము వచనము తొమ్మిది అంటున్నాడు, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నరహంతకులున్న పట్టణమునకు శ్రమ, నేనును విస్తరించి కట్టెలను పేర్చబోచున్నాను వాని కొరకు. నేను నరహత్య నరహత్య చేసేటువంటి వారు, నరహంతకులు ఎక్కడ ఏ పట్టణంలో అత్యధికముగా ఉంటారో వారి కొరకు నేను కట్టెలు పేరుస్తున్నాను. అంటే ఏంటి? వారిని అగ్ని చేత దహించి వేయబోతున్నాను. సొదొమ గొమొర్రా పట్టణానికి పట్టినటువంటి స్థితి అదే.
సొదొమ గొమొర్రా పట్టణానికి అగ్ని గంధకముల చేత దేవుడు దహించి వేసినటువంటి వాడుగా, సొదొమ గొమొర్రా పట్టణానికి పట్టినటువంటి గతి నినివే పట్టణానికి కూడా పట్టబోతుంది. హెచ్చరిస్తున్నాడు. మొదటి యోనా ద్వారా హెచ్చరించాడు, కానీ రెండవ వారు నహూము ద్వారా, ప్రవక్త అయినటువంటి నహూము ద్వారా దానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. అది ఎలా ఉన్నదంటున్నాడు? ఆ పట్టణము నరహత్య చేసిన పట్టణమా, నీకు శ్రమ, అది ఎడతెగక ఎొరపెట్టుకొని పట్టుకొనుచు మోసముతోను బలత్కారముతో నిండి ఉన్నటువంటి పట్టణము. సారథి యొక్క చెప్పుకుని ధ్వనిని, చక్రముల ధ్వనినియు, గుర్రముల త్రొక్కుడు ధ్వనియు, వడిగా పరిగెత్తు రథముల ధ్వనియు వినబడుచున్నది. అంటే కష్టకాలము నీ పట్టణమునకు సంభవించబోతున్నది. ఇదిగో ఆతృతగా పరిగెత్తేటువంటి వారుగా ఉన్నారు. ఇదిగో తమ ప్రాణాలను వారు నిలుపుకొనుటకు ఆ పరిగెత్తేటువంటి అటు గుర్రముల సౌండు, రథముల సౌండు, త్రొక్కుళ్ళు ఆడేసేటువంటి ధ్వని ఆ పట్టణంలో నేను ఉద్భవింపజేయబోచున్నటువంటి వాడుగా ఉన్నాను, నేను పుట్టించబోచున్నాను. రౌతులు వడిగా పరిగెత్తుచున్నవి, ఖడ్గములు తళతళలాడుచున్నవి, ఈటెలు మొరియుచున్నవి, చాలామంది హతమవుచున్నారు, చచ్చిన వారు కుప్పల కుప్పలుగా పడి ఉన్నారు. ఆ పీనుగులకు లెక్కలేదు, పీనుగులు కావలి తగిలి జను కాళ్లకు తగిలి జనులు తొట్టిల్లుచున్నారు. అంటే లెక్కలేనంత మంది ఖడ్గము చేత వారు ఈటెల చేత చచ్చబడేటువంటి వారుగా ఉన్నారు. వారు పరిగెడుతున్నటువంటి జనముకి కాళ్లకు తగిలి భయభ్రాంతిగా త్రొటిల్లేటువంటి, అంటే కుప్ప తెప్పలుగా తండోపతండోలుగా అక్కడ ఉన్నటువంటి జనులు హతమార్చబడుతున్నారు. అన్య రాజులకు అప్పగించబడినటువంటి వారుగా ఉన్నారు, తరమబడుతున్నారు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఆత్మీయ స్థితిలో నీవు నేను ఉండగలిగితే చక్కని దాని వలె వేశ్యవై చిల్లంగితనమందు జ్ఞానము గలదానవై జారత్వము చేసి జనాంగముల మీదను చిల్లంగితనమును జరిగించినటువంటి సంసారములను అమ్మివేసిన పట్టణమా. చూడండి ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాడు దేవుడు. చిల్లంగితనము అంటే వ్యభిచారములో మత్తులో మునిగిపోతున్నటువంటి ఓ నినివే పట్టణమా, చిల్లంగితనాన్ని ఆధారంగా చేసుకుని సంసారములను అమ్మివేసేదాన నీవు చేసిన అధిక జారత్వాన్ని బట్టి సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు ఇదే, నేను ఇదిగో రౌద్రములను మీ మీద పుట్టించబోతున్నాను, ఆ పట్టణం మీదకి మహాకీడును నేను రప్పించబోతున్నటువంటి వాడుగా ఉన్నాను.
ఎంత కాలం చూడాలయ్యా? ఇదిగో మొదటిగా యోనాను నేను పంపించాను, ఇదిగో మీ దుస్థితిని మార్చుకోమని తెలియపరిచాను. ఇదిగో మరలా ఏడు వందల యాభై సంవత్సరాల తర్వాత ఇదిగో ప్రవక్త అయినటువంటి నహూము ద్వారా ఈ మాటలు మీకు అందిస్తున్నాను. అయినను మీరు పెడచెవున పెట్టేటువంటి వారుగాను, విననటువంటి వారుగాను, మృదుత్వం లేనటువంటి వారుగాను, వాటిని ఆస్వాదించేటువంటి స్థితిలో మీరు ఉండటం లేదయ్యా. చిల్లంగితనము పనులు చేస్తున్నటువంటి పట్టణమా, జారత్వం చేస్తున్నటువంటి పట్టణమా? అందుకంటున్నాడు కదా ఆరో వచనం అంటున్నాడు చూడండి, పది మంది ఎదుట నీ మీద మాలిన్యం వేసి నిన్ను అవమానపరిచేదను. అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి రాజుల చేత నిన్ను హేళన చేయించేటువంటి పట్టణముగా నేను చేయబోతున్నాను. నీవు నా మాటలు వినడం లేదు, నన్ను నీవు పట్టించుకోవడం లేదు, మీ మీద నేను జాలి పడుతున్నా, కానీ మీరు కనికరము చూపకుండా విస్తారమైనటువంటి జారత్వంలో మునుగుచూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. అప్పుడు నిన్ను చూసు వారందరూ నీ యొద్ద నుండి పారిపోవును, నినివే పాడైపోయెను, దాని కొరకు అంగలార్చు వారు ఎవరు? పాపములో భ్రష్టపడినటువంటి నీవు పాడైపోతుంటే నీ గురించి ఎవరైనా అంగలారుస్తారా? నీ గురించి ఎవరైనా జాలి పడతారా? నీ గురించి ఎవరైనా బాధపడేటువంటి వారుగా ఉన్నారా? జీవము కలిగినటువంటి దేవుడు ఒక అవకాశం నీకు అనుగ్రహిస్తే అవకాశం ద్వారా నువ్వు ఎలా ఉండాలంటే ఆయనలో వేరు పెంపార చేసేటువంటి స్థితిలో ఉండాలి. కానీ నినివే పట్టణస్తులు ఎలా ఉన్నారంటే తన్ను తానే కించపరుచుకునేటువంటి వారుగాను, తన్ను తానే భద్రము చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు. అందుకంటారు చూడు, నిన్ను ఓదార్చు వారు ఎక్కడి నుండి పిలుచుకో వచ్చేదవని అందరూ, సముద్రమే తనకు ఆపుకొని సముద్రమే తనకు ప్రాణకారముగాను చేసుకొని బహుజనముల చేత చుట్టబడి నైలు నది దగ్గర నుండి దగ్గర నుండిన నో ఆమెను పట్టణము కంటే నీవు విశేషమైన దానివా? నీవేమైనా గొప్పైన దానివా? శ్రేష్టమైనటువంటి దానివా? నీలో నుంచి ఎవరైనా సరే ఆత్మీయ సారము కలిగినటువంటి వారు ఎవరైనా బయటకు వస్తున్నారా? లేదే. ఎందుకు పాడైపోయినటువంటి జీవితాల్లో పాడైపోయినటువంటి హృదయాలు కలిగి మోసకరంగానే నీవు ఇంకనూ జీవిస్తున్నావు నినివే పట్టణమా? ఇదిగో ఒకసారి నిన్ను క్షమించాను, నా ప్రవక్తను పంపించాను, అయినా సరే నువ్వేం చేస్తున్నావు? అదే జారత్వంలో కొనసాగుతున్నటువంటి వారుగా ఉన్నారు. అందుకంటున్నాడు చూడు తొమ్మిది వచనంలో, కుషీయులను ఐగుప్తులను దాని శూరులైరి, వారు విస్తార జనముగా నుండిరి. పుతువారు లుబియాలను నీకు సహాయులై ఉంటిరి, అయినను అది చెరపట్టబడి కొనుపోబడిను. రాజమార్గములో మొగలయందు శత్రువులు దానిలో నుండి చిన్న పిల్లలను బండకేసి కొట్టి చంపిరి. దాని గనుల మీద చీట్లు వేసి దాని ప్రధానులను అందరినీ సంకెళ్లతో బంధించెను. అంటే పరిపాలిస్తున్నటువంటి వారిని మొత్తాన్ని కూడా ఆ చిన్న బిడ్డలేమో బండలకేసి చంపడము, ఆ ప్రధానులైనటువంటి వారిని సంకెళ్లతో బంధించి నీవును మత్తురాలవై దాందువు.
నీవు కనబడకుండా పోయేటువంటి వాడుగా ఉన్నావు. నీవు మృతి పట్టినటువంటి భ్రమలో బ్రతుకుతున్నటువంటి పట్టణమా, నీవు మత్తురాలువై దాగుకొందువు కనబడకుండా. శత్రువు వచ్చుట చూసి ఆశ్రయదుర్గమును వెతుక్కుందువు. ఎక్కడికి పారిపోవాలో అంటే దేవుడు రప్పించబోయేటువంటి ఆ ఉగ్రతను తప్పించుకోవడానికి నీవు ఎక్కడ దాగునా సరే ఆయన బయటికి తీసేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన నిన్ను వెలుపలకి తీసుకొస్తాడు, జాగ్రత్త. అయితే నీ కోటలన్నీయు ఆకాశపు పండ్లు గల అంజూరపు చెట్లు వలె ఉన్నవి. ఒకడు వాటిని కదిలింపగానే పండ్లు తినవచ్చునని ఆ వాని నోట పడును. నీ జనులు స్త్రీల వంటి వారైరి, నీ శత్రువులు చొచ్చుకున్నట్లు నీ దేశపు గౌనును ఎడ్డకర్రలను తీవేయబడి అగ్ని నీ అడ్డగడులను కాల్చుచున్నది. ఒకవేళ నువ్వు దాగుకొని ఉండాలన్నా వారందరూ నీ దేశంలో ఉన్నటువంటి, నీ పట్టణంలో ఉన్న ఎటువంటి వారు? స్త్రీలు, అంటే బలహీనమైనటువంటి వారుగా ఉన్నారే. ఎవరు కూడా నిన్ను రక్షించలేరు, ఎవరు కూడా నిన్ను కాపాడేటువంటి స్థితిలో లేరయ్యా అని దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్నాడు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఉద్దిష్టమైనటువంటి పరిస్థితిలో నీవు నేను ఉండగలిగితే నిజముగా ఆయనకు మొరపెట్టేటువంటి వారముగా ఉండాలి, మొరపెట్టాలి, బ్రతిమలాడుకునేటువంటి వారముగా ఉండాలి. అటు స్థితిలో ఉండగలుగుతున్నామా? నినివేకు పట్టినటువంటి దుర్గతి నీకు నాకు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆయన యందు నమ్మిక కలిగినటువంటి వారముగాను, యథార్థత కలిగినటువంటి వారముగాను ఉండగలిగితే నీవును నేను మేలుదాయకంగా ఉంటాం. అందుకే పద్నాలుగు వచ్చి ఉంటాం, ముట్టడి వేయు కాలమునకు నీళ్లు చేదుకునుము. అంటే నీ అంతటికి నీవే ఉరి బిగించుకుంటున్నావు. నా మాటలు నీవు వింటలేదమ్మా నినివే పట్టణమా అని బాధపడుస్తూ తన ప్రవక్తల ద్వారా ఆ మాటలను వ్రాయిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నీళ్లు చేదుకుని నీ కోటలను బలపరచుము, జిగటమంటితో దిగి ఇటుకలు బురదను త్రొక్కుము, అవసరములను సిద్ధపరచుము, అవయములను సిద్ధ అవములను సిద్ధపరచుము. అతడిని అగ్ని నిన్ను కాల్చివేయును, ఖడ్గము నిన్ను నాశనము చేయును, గొంగళి పురుగు తినివేయు రీతిగా అది నిన్ను తినివేయును. నీవు సంఖ్యకు గొంగళి పురుగంత విస్తారముగా మిడతలంతా విస్తారముగా ఉందువు, కానీ అది నీకు శ్రమే. నీవిట్టి విస్తారమైనటువంటి భాగ్యము కలిగి ఉన్నా కానీ అది నీకు శ్రమ. జాగ్రత్త, జాగ్రత్త. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథము సూటిగా స్పష్టంగా మనల్ని హెచ్చరిస్తుంది. నినివే పట్టణమును హెచ్చరిస్తూ నిన్ను నన్ను హెచ్చరిస్తున్నది. నీ స్థితి నా స్థితి ఎలా ఉన్నది? నీవు నేను ఎలా ఉన్నామో క్రీస్తు యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి జీవితంలో కొనసాగుటకు ఇష్టపడుతున్నామా సహోదరి సహోదరులారా? నినివే పట్టణ వస్తువుల వలె నీవు నేను వింటున్నామా, కానీ ఆచరించినటువంటి రీతిగా, సాధ్యము కానటువంటి రీతిగా నీవు నేను బ్రతుకుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామేమో. మాటలు చదువుతున్నప్పుడు హృదయము వ్యాకులతగా చెందినటువంటిదిగా ఉంటుంది. నిజముగా దేవుడు అంతి చక్కని అవకాశమును నినివే పట్టణంలో నివసిస్తున్నటువంటి వారికి అనుగ్రహించెను. వారు విననొల్లనటువంటి వారుగాను, వారు కీడును తెచ్చిపెట్టుకునేటువంటి వారుగా ఉన్నారు. మరి నీవు నేను ఎలా ఉన్నావు? ఈ రాత్రి జ్ఞాపకం చేసుకుందాం. అందుకే పదహారు వచనం ఉన్నాడు, నీ వర్తకులు లెక్కకు ఆకాశ నక్షత్రముల కంటే ఎక్కువగా నున్నను, గొంగళ పురుగు వచ్చి అంతయు నాకివేసి ఎరిగిపోవు ఎగిరిపోవును. జాగ్రత్త, నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు సామర్థ్యం కలిగినటువంటి దాన్ని అనుకుంటున్నావేమో. పచ్చని చెట్టు కూడా ఏమనుకుంటుందండి, నేనంటే ఆకాశం వైపు ఏకి చూస్తున్నాను, వేపుగా నేను పెరుగుతాను అనుకుంటుంది. గొంగళ పురుగు ఎప్పుడైతే పురుగులు పెడుతుందో అవన్నీ ఆకులను నాకివేసి చెట్టును అదో పాతాళలోనికి తీసుకువెళ్తుంది. నీవు అధికంగా హెచ్చిస్తున్నటువంటి నీవు, నీ పరిస్థితి కూడా ఇదే. గొంగళ పురుగు వలె నిన్ను వేరి పారవేయబోతున్నాను, జాగ్రత్త. నీవు ఏర్పరిచినటువంటి శూరులు మిడతలంత విస్తారముగా ఉన్నను, నీ నీ సైనికులు చలికాలమందు కంచెలలో దిగినటువంటి గొంగళ పురుగు వలె నున్నారు. ఎండకాయగా అవి ఎగిరిపోవును, అవి ఎక్కడ వాలునో ఎవరికీ తెలియదు. ఒకవేళ నీకు మంచి సైనికులు ఉన్నారని నువ్వు అతిశయపడుతున్నావేమో నినివే పట్టణమా. అవి గొంగళ పురుగులు ఏ విధంగా పారిపోయి దాక్కుంటాయో ఎగిరిపోతాయో వారు అదే విధంగా నాశనమయ్యేటువంటి పరిస్థితి. నిన్ను రక్షించేటువంటి వారు ఎవరూ లేరని శ్రేష్టంగా ఆయన హెచ్చరిస్తున్నటువంటి వారుగా ఉన్నాడు. అంటే ఈ హెచ్చరికలను ఖాతారు చేయనటువంటి వారు, హెచ్చరికలను విననటువంటి వారు, దేవుని యందు భయభక్తులు లేనటువంటి వారు. అదే పద్దెనిమిది వచనం అన్నాడు, అష్షూరు రాజా నీ కాపరులు నిద్రపోయిరి, మెలకువగా లేరు, వారు మరణస్థులో ఉన్నారు. నీ ప్రధానులు పండుకొనిరి, నీ జనులు పర్వతముల మీద చెదిరిపోయిరి, వారిని సమకూర్చువాడెక్కడనూ లేడు. అయ్యా నినివే పట్టణమును వెళ్తున్నటువంటి అష్షూరు రాజా, నీ శూరులు మొత్తం కూడా వెళ్ళిపోతున్నారు, నిద్రపోతున్నారు. నీ ప్రధానులు పండుకొనిరి, నీ జనులు పర్వతముల మీద చెదిరిపోయి వారిని సమకూర్చువాడు ఒకడును లేడు. నీకు కలిగినటువంటి దెబ్బ బహు చెడ్డదిగా ఉన్నది, నీ ఆ గాయమునకు చికిత్స ఎవడు ఆ చేయజాలడు. ఈ నినివే పట్టణమునకు జరిగినటువంటి దుర్గతిని మరలా ఎవరు కూడా పూడ్చలేనంత ఆ జాగృతముగా ఉన్నది. జనులందరూ ఎడతెగక నీ చేత హింస నొందిరి, నిన్ను గూర్చినటువంటి వార్త విని వారందరూ నీ విషయమై చప్పట్లు కొట్టుకుందురు. ఇదిగో అష్షూరు రాజు ఒకప్పుడు నినివే పట్టణమును బాగా ఏలినటువంటి వాడుగా ఉన్నాడు. ఇప్పుడైతే ఆయన ద్వారా ఆయన ఆయనకున్నటువంటి అనాలోచిత పరిస్థితుల వలన ఆ పట్టణం ఏమైపోయింది? ఇప్పుడు ఏమైపోయింది? నాశనమైపోయినది.
సైనికులు ఎక్కడో నిద్రిస్తున్నటువంటి వారు, ప్రధానులు పండుకున్నటువంటి వారుగాను, జనులందరూ పర్వతముల నుండి చెదిరిపోయి వేరొక దిక్కున వెళ్ళినటువంటి వారుగా ఉన్నారు. ఎవరయ్యా నీ ఈ రకమైనటువంటి హింసలను చూసినటువంటి వారు పక్క దేశం వాళ్ళు ఏం చేసుకున్నారు? ఇప్పుడు చప్పట్లు కొట్టుకుంటూ ఆనందించేటువంటి స్థితిలో ఉన్నారు అని ప్రవక్త అయినటువంటి నహుము ద్వారా దేవుడు ఆ మాటలను రాయించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథ